హాయ్ అండి, welcome to our channel Sowjishiva official. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అంటే, ఆఫ్టర్ డెలివరీ తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్కి ఎన్నో రకాలుగా ఉపయోగపడేటువంటి వెల్లుల్లి కారంని ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పేసి చూపించబోతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా చూడండి. ధనియాలు, వెల్లుల్లి, గల్లుప్పు, జీలకర్ర, కొంచెం మెంతులు, కరివేపాకు, మినప్పప్పు, ఎండుమిర్చి మనం కారానికి సరిపడా తీసుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి, ఎక్కువ వద్దు. ఇవి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేగేటట్టుగా వేసుకుంటే సరిపోతుంది. అలానే మెంతులు వేసాక కొంచెం రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం మినపప్పు కూడా వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్లేమ్ అనేది తగ్గించుకొని ఫ్రై చేయాలి. ఈ మినపప్పు ముందుగా ఎందుకు యాడ్ చేయడం అంటే, మినపప్పులో ఉండేటువంటి ఆ తేమతనం అనేది మనకి ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల పోతుంది. తర్వాత మినపప్పు రెడ్ కలర్లోకి చేంజ్ అయ్యాక ధనియాలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా బాగా ఫ్రై చేయాలండి, లేదు అంటే మనం పౌడర్ ఆడేటప్పుడు అవి కచ్చాపచ్చాగా ఉండిపోయి అంతగా టేస్ట్ అనిపించదు వెల్లుల్లి కారం వచ్చేసి. ఇందులో ఇలా ధనియాలు వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసి ఇప్పుడు ఇందులో మనకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవడమే. జీలకర్ర వేసాను కదా, ఒకసారి కలుపుకోండి. జీలకర్ర యాడ్ చేసి ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మిగిలిన ఇంగ్రీడియంట్స్ మనం ఏవైతే తీసుకున్నామో ఎండుమిర్చి, అలానే గల్లుప్పు, వెల్లుల్లి, కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ నాలుగు ఇందులో యాడ్ చేసేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొంతమంది తొక్క తీసి కూడా వేసుకుంటారండి, పొట్టు తీసేసి. అలా ఏం అవసరం లేదు, మనం పౌడర్ చేసేస్తాం కాబట్టి పొట్టుతో కూడా వేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు నచ్చినట్లయితే పొట్టు తీసుకొని యాడ్ చేసుకోవచ్చండి. ఈ వెల్లుల్లి కారం ఒక్కొక్కరు ఏరియాని బట్టి, వాళ్ళు ఉండే ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలా ప్రిపేర్ చేస్తారు. కొంతమంది ఆయిల్ వేయకుండా డ్రై రోస్ట్, డ్రైగా ఫ్రై చేసుకొని ఆఫ్టర్ నెయ్యి వేసి మా అందులో ఈ వెల్లుల్లి కారాన్ని ఫ్రై చేసుకుంటారండి. మళ్ళీ తినేటప్పుడు కూడా ఎక్స్ట్రాగా నెయ్యి వేడి చేసుకొని వేసుకోవాల్సి వస్తుంది. అలా చేసుకుంటే మనం ముందే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని దాన్ని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకొని ఇలా నెయ్యి తీసుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని ఇందులో మనం వెల్లుల్లి కారంలో ఉండేటువంటి చెమ్మ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే డైరెక్ట్గా మనకు కావాల్సినప్పుడు మనం తీసి వేసుకొని తినొచ్చండి. వెల్లుల్లిని యూజ్ చేయడానికి మనకి బెనిఫిట్స్ ఏంటి అంటే, బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చే మదర్స్కి బ్రెస్ట్ మిల్క్ బాగా ప్రొడ్యూస్ అవుతుందండి వెల్లుల్లి యూజ్ చేయడం వల్ల. అలానే బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. మన స్కిన్ అలర్జీస్ కూడా రాకుండా ఉపయోగపడుతుంది వెల్లుల్లి వచ్చేసి. ఆయుర్వేదిక్లో అయితే చాలా ఎక్కువగా యూజ్ చేస్తారండి. వెల్లుల్లి వల్ల చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్కి కూడా చాలా మంచిది వెల్లుల్లి యూజ్ చేయడం వల్ల. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా.
చాలా బాగా యూజ్ అవుతుంది. బాలింతలకి ఇది పెట్టడం వల్ల బ్రెస్ట్ మిల్క్ బాగా ప్రొడ్యూస్ అవుతుంది. అలానే బాడీ పెయిన్స్ ఏమైనా ఉంటే కొంచెం తగ్గుతుంది కూడా. ఈ విధంగా వెల్లుల్లి కారం నేను చూపించినట్టు మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసి ఇది ఆఫ్టర్ that దాన్ని పౌడర్ చేసుకున్నాక ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకుంటే డైరెక్ట్గా మనకి టిఫిన్లో కావాలంటే టిఫిన్లో, రైస్లో కావాలంటే రైస్లో మనం యాడ్ చేసుకొని తినేసేయచ్చు. ఎందుకంటే ఆఫ్టర్ డెలివరీ తర్వాత మదర్స్కి బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చే వాళ్ళకి ఎస్పెషల్లీ ఏం పెట్టరు కదండి, అంటే చట్నీస్ అలా. సో ఇది మనం టిఫిన్ టైంలో ఇడ్లీలో కూడా వేసుకోవచ్చు. అలానే లంచ్ టైంలో అన్నం అంతా తినకపోయినా ఫస్ట్ ఒక రెండు మూడు ముద్దలు ఈ వెల్లుల్లి కారంతో తిని తర్వాత మనకి కావాల్సిన కర్రీస్ యాడ్ చేసుకొని తినడం వల్ల బ్రెస్ట్ ఫీడింగ్ బాగుంటుంది. మిల్క్ ప్రొడక్షన్ అనేది చాలా బాగా ఎక్కువ పడుతుంది అనమాట మిల్క్ వచ్చేసి. చూసారు కదా, ఇక్కడ నేను మార్నింగ్ ఇడ్లీలోకి ఇదే యూజ్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి కూడా ఫస్ట్ కొద్దిగా రైస్ ఈ వెల్లుల్లి కారంతోనే తీసుకుంటున్నానండి. నాకు బ్రెస్ట్ ఫీడింగ్ కూడా బాగానే ఉంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ఎలా చేయాలనేది చూపించాను. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.